ఏది
6 o'clock start చేసాము.
11కి అయిందా?
ఆ! 10:30, 11కి అయిపోయింది.
14 kilometers,
ఆ!
5, 6 అంతే.
5 అవర్స్ పడుతుంది. 13 కిలోమీటర్స్. చేసాము. పొద్దున్నే ఇంకా బస్ ఎక్కి 1 గంటకి ఇక్కడ 4:30, 5కి దిగి మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేసాము.
అవును, పొద్దున్న దిగి ఎన్నింటికి స్టార్ట్ చేశారు ఇక్కడ?
అంటే 1కి అక్కడ బస్సు ఎక్కాము స్వామి.
అది కాదు నేను చెప్పి, ఏ మధ్యాహ్నం అన్నక అంతే.
ఆ! మధ్యాహ్నం 1కి ఎక్కి ఈవినింగ్ 6కి ఇక్కడ దిగాము. పైకి.
దిగిన వెంటనే
పైకి దిగాము, 6కి స్టార్ట్ చేసేసాం.
అంతే.
హ్మ్.
బస్సు ఎక్కడం, ఇక్కడ బస్సు మెట్లు ఎక్కడం.
బస్సు ఎక్కాము, దిగాం.
అరే తీరా కొండ.
హ్మ్.
ఇప్పుడు మన కళ్ళకు కనపడ్డట్టు కెమెరా కళ్ళకు కనపడదు అది.
హ్మ్.
మన కళ్ళు చాలా పెద్ద మెగా పిక్సెల్ కదా, దేవుడిచ్చిన పిక్సెల్ అది, అవునా?
అవును. అవును.
ఎంత గొప్పవి నాన్న మన దేశంలో క్షేత్రాలు. నాకు బాధగా ఉంటుంది ఇంత వైభవం కనబడుతుంటే గవర్నమెంట్ కూడా మన దేశానికి మన ధర్మానికి అన్యాయం చేస్తుంది, మనము చేస్తుంటాం.
అవును.
ఇంకెవరు బాగు చేస్తారు నాన్న? ఇప్పుడు అరుణాచలం గుడి ఎంత పెద్దదే,
అవును స్వామి.
ఆ తిరుమల ఎంత గొప్పదే.
అవును.
ఇన్ని వేల మందిని ఎవడు పిలిచాడు రా నిన్ను? ఇన్ని లక్షల మందిని ఎవడు పిలుస్తారు?
హ్మ్. 2 స్వయము. స్వయము. 2.
ఎవరికి వారికి భక్తి కలిగి వస్తున్నారు.
అవును.
ఎవడో అనౌన్స్మెంటో లేకపోతే పేపర్లోనో చదివో లేకపోతే వీడియోలు చూసో కాదు కదా, సహజంగా భక్తితో వస్తున్నారు తిరుమల వెంకటేశ్వర స్వామిని సేవించడానికి.
అవును.
ఇటువంటి దైవాన్ని పైకెక్కే నాన్న, ఇటువంటి దైవం అసలు ఇది కాదు. ఇప్పుడు ఇంకా అక్టోబరు చివరిలో, సెప్టెంబర్ చివరిలో ఉన్నాం. కానీ ఒక్కోసారి ఏం పేరు జయరామ్.
ఓకే.
మేము ఇప్పుడు కాదు, నాకు గుర్తులేదు, లాంగ్ ఎగో మంచి చల్లాన, మీరు నమ్మండి, నేను చెప్పేది దాదాపు 30 years ago, మీరు పుట్టలే.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు నా బాగా గుర్తు, మా పెదనాన్నగారితో మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసాం రాత్రుళ్ళు.
ఆ!
అయ్యప్ప కొండకి వెళ్ళి వచ్చాం.
హ్మ్.
అంటే ఏంటి, డిసెంబర్.
హ్మ్.
ఇంకా చూడు, చిన్నోడిని 14 ఉంటే నాకు 13.
ఓకే.
అప్పుడు రాత్రి 8కి ఎప్పుడో స్టార్ట్ చేసాం. ఇక చలి, కానీ నడవడం వల్ల ఏమవుతుంది, హీట్ జనరేట్ అవుతుంది కదా.
వేడి. చెమటకి ఆ వేడి హీట్ అవును.
అలాగా ఎప్పుడుగా ఎక్కాం. కానీ
ఇప్పుడు కూడా చలి ఉంది కానీ మనం
ఎస్ ఎస్, చలి చలి ఉంది, చలి ఉంది.
బాడీలో ఇప్పుడు అడవి ప్రాంతం అంటేనే చలి ఉంటుంది.
అసలే కొండలు కదా, మరి అలా తీయ అసలు ఆ కొండలు కెమెరా క్యాప్చర్ చేయదు.
అదే తెలుసు అదే.
కానీ ఒకసారి ఆగు, ఎంత అందంగా. శివశంకర్ వెళ్ళరా, ఎంత అందం చెప్పు తిరుమల కొండ. అలా ప్రకాశిస్తూ లేదు ఆ దీపాల వెలుగులో.
అవును సార్. అవును.
ఇక మీకు ఆ లైట్లు నిలువుగా కనబడుతున్నాయి కదా,
ఆ! ఆ! ఆ!
అవునవును.
జ్యోతుల్లాగే ఉన్నాయి అవి.
అవంతా ఎక్కడంటే శ్రీనివాస మంగాపురం రోడ్డు. అది
ఆహా!
ఓకే.
శ్రీనివాస మంగాపురం ఉంది కదా, అటువైపు అటువైపు మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్ల దారి అది.
ఆ! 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 అదే. అవునవును. ఆ! ఆ! అవును.
మనం ఇప్పుడు వచ్చేది అలిపిరి మెట్ల దారి.
ఆ!
అసలు కొండల మధ్యలో ఏటినా మనిషి ఎంత చెయ్యొచ్చో, లోకానికి బోలెడు ఉపకారం చేయొచ్చు, తనకు తాను చేసుకోవచ్చు.
అవును.
ఈ కొండ కోట్ల మందిని రక్షిస్తుంది, కోట్ల మందికి అన్నం పెడుతుంది, కోట్ల మందికి ఆనందాన్ని ఇస్తుంది. అటువంటి కొండ మీద నువ్వు వికృతమైన వేషాలు వేస్తే ప్రకృతిలో కలిసిపోతావు కదరా, కదా కదా కదా.
హ్మ్. అవును. ఇదంతా అపవిత్రం కదా సార్ తిరుమల.
నువ్వు ఉపకారం చెయ్యి, లేదు గమునుండు, అపకారం చేయకూడదు కదా నాన్న.
అవును. అవును. అవును.
ఆయన ఉన్నాడు కాబట్టి కదా నాన్న ఇన్ని కోట్ల మంది, ఇన్ని కోట్ల మంది చివరికి ఆయన మీద నమ్మకం ఉందని సంతకం పెట్టని వాడికి కూడా గౌరవాన్ని ఇచ్చారు కదరా ఆయన.
మంది బతుకుతున్నారు. ఇన్ని జీవరాశులకి. ఆ! ఆ! ఇంక లేదులే.
వినుగు, నువ్వు ఆ గౌరవం నిలబెట్టుకోలేదు, అది వేరే కథ అనుకోండి నాన్న.
అవును. నిలబెట్టుకోలేదు.
అందుకని మీరందరికీ నా రిక్వెస్ట్ ఏమంటే, పిల్లలు చిన్నవాళ్ళు మీరు బాగా ఎదగండి, ఎదగండి, ఎదగండి.
పెద్దలు.
మీరేదో పొజిషన్కి రండి ప్లీజ్.
ఖచ్చితంగా వస్తుంది.
అపోజిషన్లో ఉన్న పిచ్చోడిలాగా పాయిజన్ పెంచుకోకుండా come to great position and serve the nation, serve the temple, serve dharma and protect country. మన దేశాన్ని మింగేయడానికి, ముక్కలు చేయడానికి క్రైస్తవం, ఇస్లాము 24 గంటలు పనిచేస్తున్నాయి. మీలో ఎవడైనా కొజ్జాలు అంటే నపుంసకులు ఉంటే, నపుంసకులు అంటే అన్ని మతాలు ఒకటే కదండి అనే ప్రతి ఓడు నపుంసకుడే. అలా మాత్రం ఉండకండి ఆయన.
డాడీ
గవర్నమెంట్కి కానీ దేశానికి కానీ కేవలం దేవాలయాల వలన మాత్రమే ఉపకారం.
చెప్పు డాడీ. అలిపిరి మెట్లు ఎక్కుతున్నాము. అలిపిరి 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 మెట్లు ఎక్కుతున్నాము.
Not with church, not with మసీద్. Call the challenge.
లేదు, ఇంకెళ్తున్నాం Daddy, ఇంకెళ్ళలేదు, కిందకి ఇంకెళ్ళలేదు, ఇంకొక గంట అవుతుంది.
అందుకని మీరు అబద్ధాలు ఆడకండి, దేశాన్ని పాడు చేయకండి.
ఇంకో గంట అవుతుంది మీదకి ఎక్కడానికి.
Be Hindus, by Hindus, don't become a gandus.
మెట్లు ఎక్కుతున్నాము.
Okay. Bharat మాతాకి, భారత్ మాతాకి, గోవిందా గోవిందా గోవిందా.
జై జై గోవిందా గోవిందా. సరే డాడీ, నేను మళ్ళీ మార్నింగ్ ఫోన్ చేస్తాను. పడుకున్నాను.
అలా తీ రోడ్డు, వెలుగుల రోడ్డు, కాసేపట్లో గాడ్డు.
అమ్మా. సరే అమ్మ. తిన్నాం తిన్నాం.
ఆహా, ఇప్పుడు తిప్పు. ఎంత ఆనందం ఈ కొండల్లో, ఈ చెట్ల మధ్య, ఈ తిరుమలలో
మీద మీద కొండ మీద పడుకుంటాం మళ్ళీ. తీసుకుంటాను తీసుకుంటాను.
ప్రకృతి ఆనందంగా చల్లగా ఎంత బాగుంది.
ఇలా తిరుగు కదా. ఎన్ని డబ్బులు ఇస్తే వస్తుందిరా ఈ సంతోషం.
సరే సరే. కారు లేదమ్మా, కారు కింద ఉంది.
2000 పైన మెట్లు నడిచేసామే,
నడుచుకుని మీద
ఆ,
నొప్పి లేదా?
లేదు.
ఎవర్రా నడిపిస్తున్నది?
హరి శ్రీ హరి గోవిందా రారా
నలుగురు నలుగురు.
ఎవరో కారులో చూసి అరిచారు, ఇప్పుడు వచ్చేస్తారు. రోడ్డు రోడ్డు ఇలా.
సార్ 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 పొద్దునే మీ గురించి అనుకున్నాం, పొద్దునే మీ గురించి. హరిబాబు గారు మా విజయవాడ సార్.
ఎవరు ఎక్కడి నుంచి? నన్ను నన్ను హరే కృష్ణ. అదే
సార్
సరేనమ్మా.
మీ అరుపు వినపడే ఆగా.
అమ్మా
సార్ పొద్దునే మేము అనుకున్నాము సార్, ఒకసారి
సరే అమ్మా, ఓకే అమ్మా.
నన్ను అలాగే నాన్న, అలాగే నాన్న.
ఆశీర్వచనం అంటుకోవచ్చుగా.
పర్లే పర్లే. శ్రీకృష్ణ కృపా ప్రాప్తస్తు, తిరుమల వాస శ్రీకృష్ణ కృపా ప్రాప్తస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తస్తు, శ్రీ వెంకటేశ్వర అనుగ్రహ ప్రాప్తస్తు. గోవిందా గోవిందా.
గోవిందా
నాన్న ఇది నా కార్డు.
మీరు బాగుండాలి సార్, మీరు బాగుండాలి సార్. ఎప్పుడు ధైర్యంగా భారతదేశానికి మీ వల్ల మంచి జరుగుతుంది. హరిబాబు గారు
అంతా ఆయన కృప కదండి.
ఏదైనా పని ఉంటే విజయవాడలో
నేను 6వ తారీఖు వస్తాను.
సార్. విజయవాడ ఎక్కడికి వస్తారు
6వ తారీఖు. మీరు నాకు వాట్సాప్ అందులో ఉంది, నేను మళ్ళీ మీకు లొకేషన్ పెడతాను. వాట్సాప్లోకి రండి నాన్న, మేము పూర్తి చేసేస్తాం.
సార్?
భగవంతుడు అలా నడిపిస్తున్నాడు.
సార్
4 రోజుల క్రితం బృందావనంలో 21 కిలోమీటర్లు తిరిగాం.
6వ తారీఖు విజయవాడ ఎక్కడికి వస్తారు
నేను మీకు చెప్తాను, మీరు వాట్సాప్లోకి రండి నన్ను.
సార్? నేను చేస్తా.
నాన్న గోవిందా గోవిందా, హ్యాపీగా sir.
గోవిందా గోవిందా
Thank you sir.
Govinda Govinda
Govinda
అమ్మా.
అన్నాను. గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా.
అవునన్న, అలిపిరి మెట్లు ఎక్కుతున్నాం. లాస్ట్ ఇయర్ ఎక్కినాం కదా, రామా సార్ చెప్పింది.
నాన్న మీకు ఆ ఎడం పక్కన గుడి వస్తుంది తెలుసా మీకు?
ఇక్కడ ఇక్కడ
ఏంటి ఆ గుడి తెలుసా?
చెప్పాలి స్వామి.
అక్కగారులు
అక్కగారు
7 మంది ఉంటారు.
అయిపోయింది అన్న, క్లోజ్ చేస్తారు.
వీళ్ళని వెంకటేశ్వర స్వామి వారి అక్కలు అంటారు. ఇటు జరుగు,
ఇంకా మహా అంటే 500 మెట్లు
పసుపు కుంకుమ తెస్తామా స్వామి వాళ్ళకి?
స్పీడ్గా వస్తాయి నాన్న బస్సులు.
ఎక్కుంటాయి, 100 మెట్లు ఎక్కువ
పసుపు కుంకుమ తెస్తామా? పూలు కానీ తెస్తామా?
వెయ్యాలన్నా ఉండు,
మా బ్యాచ్ అయితే అయిపోయినట్టే అయిపోయినట్టే.
ఇటే ఉండు, వాళ్ళు వెళ్ళని.
కాకపోతే దర్శనం సరిపోతుంది.
దా దా
24 అవర్స్ పడుతుందంట, 2 to 4 hours పడుతుందంట. వాళ్ళు మైక్లో చెప్తూనే ఉన్నాడు ఆయన నాన్ స్టాప్గా.
ఆశీస్సులు నగ్రహం స్వామి
గోవిందా.
గోవిందా.
వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా ఏడు కొండల వాడికి ఏడుగురు అక్కగారులంట నాన్న. ఏడు కొండల వాడికి ఏడుగురు అక్కగారులంట. స్వామివారు ఎప్పుడైనా కిందకి అమ్మవారిని చూడడానికి వెళ్తారు కదా రోజు, తాళాలు ఇక్కడ ఇచ్చేసి వెళ్తారట. అలాగే ఐతిహ్యం అన్నమాట. ఏమిటో ఈ కొండల రాయుడు ఎన్ని అద్భుతాలు చేస్తాడో. అందుకే చెప్పారు, ఈ అడవి దారిలో చేయూతనీయవా, నీ పాద సన్నిధి మము చేరనీయవా, ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా, ఏడు కొండల సామి. వేయనన్న పూలే. అక్కగార్లకి శ్రీనివాసునికి, అక్కగార్లకి శ్రీనివాసునికి.
జై. ఆడుకోండి కావాలి మెట్లు కదా.
గోవిందా గోవిందా గోవిందా.
గోయిందా గోయిందా.
దాన్న జాగ్రత్త జాగ్రత్త, రోడ్డు రోడ్డు ఇట్లా
ఏ ప్రసాద్, ఏ ప్రసాద్, నానా.
ఆ పక్క వెళ్ళిపోదాం. జాగ్రత్త నాన్న, స్పీడ్గా వస్తాయి, జాగ్రత్త. ఒరే వాటర్ బ్యాగ్ ఏది? ఓకే నాన్న, ఇంక బంద్ చేయి, జాగ్రత్త, బస్సులు వస్తాయి, ఇట్టే నడు.